నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో రోహిణి నుండి మృగశిర నక్షత్రానికి మొన్న ఏప్రిల్ 10వ తారీఖు ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ జూన్ 14 వరకు ఉంటారు. వృషభ రాశిలో మృగశిర నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఆయన మే 15 వరకు ఉంటూ, అంటే మే 15 వరకు వృషభ రాశిలో ఉంటూ, మే 15 నుంచి జూన్ 14 వరకు కూడా మృగశిర యొక్క మిగతా పాదాల్లో ఆయన గోచారం చేయడం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం యొక్క గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది, అంటే ఒక్కొక్క రాశికి కూడా మనం స్పెసిఫిక్గా కనుక డిస్కస్ చేసుకుంటే ఏ రకంగా ఉంటుందనేది మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారి మీద గురు భగవానుడి యొక్క మృగశిర నక్షత్రం యందు ఆయన ట్రాన్సిట్ మీకు ఏ రకంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ టైంలో గురు భగవానుడు అష్టమంలో గోచారం చేస్తున్నారు. అయితే తులారాశికి అధిపతి శుక్ర భగవానుడు. శుక్ర భగవానుడు తర్వాత గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్, గురు భగవానుడు కూడా ఈ టైంలో వృషభ రాశిలో ఎందే ఆయన సంచారం చేయడము, అంటే శుక్రరాశిలోనే ఆయన ప్రయాణించడము, అండ్ అదే శుక్రరాశిలో ఆయన ప్రయాణిస్తూ ఉండగా మీకు ఇద్దరు, అంటే శుక్రుడు గురు రాశిలో మీన రాశిలో ఉంటూ, గురువు ఏమో శుక్రరాశిలో ఉంటూ, ఇద్దరికి పరస్పరంగా వైరం ఉంటూ, అట్ the same time మీకు కుజ భగవానుడి యొక్క నక్షత్రం యందు మీకు ఆ ట్రాన్సిట్ అనేది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది మనం చెప్పుకుందాం. మీకేమవుతుందంటే ఈ టైంలో ఎక్కడైనా సరే ఒక మూవ్మెంట్ ఉండడము, ఏదన్నా ప్రయాణం చేయవలసిన అవసరం రావడము లాంటివి ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. ప్రయాణాలు అధికంగా ఉంటూ ఉంటాయి. తర్వాత రోడ్డు ప్రయాణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. లేకపోతే విమాన రకంగా ప్రయాణాలు, ఆకాశ మార్గంలో ప్రయాణాలు కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఈ టైంలో సడన్గా ప్రయాణాలు చేయవలసిన అవసరం రావడము, సడన్గా ఎక్కడికన్నా ప్రయాణం చేసి ఏదన్నా ఒక వర్క్ ముగించుకోవాల్సిన అవసరం రావడం జరుగుతుంది. వర్బల్ రిటర్న్ కమ్యూనికేషన్లో చాలా బాగుంటుంది. అంటే ఎవరైనా క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండి, రైటర్స్ ఉండి, సినిమా స్టోరీస్ రాసేవాళ్ళు కానీ, స్క్రిప్ట్ రైటర్స్ కానీ ఎవరైనా ఉండి, లేకపోతే ఆర్టికల్స్ కానీ ఇలాంటివి ఎవరన్నా రాస్తూ కనుక ఉన్నట్లయితే అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి టైం అని చెప్పుకోవచ్చు. బ్యూటిఫుల్గా మీరు ఇంకా బాగా శ్రమించి చక్కగా ముందుకు వెళ్తే మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ పరంగా, ప్రొఫెషనల్ పరంగా కూడా సక్సెస్ అనేది చాలా బాగుంటుంది. బట్ బాసుల రీత్యా ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్, యాంగ్జైటీ తులారాశి వారికి 150% my guarantee. ఎందుకు? ఎప్పటి వరకు? మే 15 వరకు. మే 15 తర్వాత జూన్ 14 లోపు ఇదే పరిస్థితి రివర్స్ అయిపోతుంది. మే 15 వరకు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలనుకున్నా, లేకపోతే మీరు ఏదన్నా చిరాకు పడుతున్నా, ఏదన్నా ఒక మీ బాస్తో ఏదన్నా జస్ట్ ఒక ఫాల్ అవుట్, అంటే అభిప్రాయ భేదాలు, సో అటువంటివి ఏమైనా ఉన్నా కూడా మే 15 వరకు దయించి ఎటువంటి డెసిషన్స్ తీసుకోవద్దు, రిజైన్ చేయడాలు ఇలాంటివి ఏమీ చేయొద్దండి. ఎందుకంటే నేను కాల్స్ తీసుకుంటూ ఉంటాను కాబట్టి కొంతమంది తులారాశి వాళ్ళు అపాయింట్మెంట్ తర్వాత ముందు రిజిగ్నేషన్ చేసేసారు. నేను నన్ను ఎవరు చేయమన్నారండి, రేపు ఇంకొక నెల రోజుల్లో మంచి టైం వస్తుంది, ఎందుకు చేశారు, ఒక నెల రోజులు బయట చేస్తే అయిపోతుంది కదా అన్నాను నేను. అందుకని దయించి ఎప్పుడూ కూడా మనం జాతకం చూపించుకుంటున్నాం అంటే ఏదో అయిపోతుంది, లేదో మనకి ఏదో పరువు పోతుంది, లేదా పక్కవాడికి ప్రాబ్లమ్స్ లేవు, చూపించుకున్నవాడికే ప్రాబ్లము, చూపించుకునేవాడికి ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే we are keeping our self in check, అంతేనా? మనం ఎప్పుడూ కూడా అమ్మా నాన్నతో మాట్లాడేటప్పుడు ఒక ఆశీర్వచనం తీసుకునేటప్పుడు ఏమవుతుంది, మనం చేసే మంచి చెడు ఇలా చెయ్యి ఇలా చేయకూడదు అని చెప్తారు వాళ్ళు. వాళ్ళు చెప్పినంత మాత్రాన మన జీవితం మనం బాగు చేసుకుంటున్నామని అర్థం కాదు, వాళ్ళు చెప్పనంత మాత్రాన మనం చేసేసుకుంటున్నామని అర్థం కాదు. అవునా? వాళ్ళు ఎందుకు చెప్తారు? మనం ఏదో బాగుపడాలని చెప్తారు, మనం ఏదో మంచి చేసుకోవాలి, మన లైఫ్తో మనం ఒక మంచి సరళైన పద్ధతిలో వెళ్ళాలని చేసుకుంటారు, అంతే కదా. జాతకాలు కూడా అంతే. మనం చూపించుకుంటున్నాము అంటే జాతకాలు ఏదో పీడని, ఏదో అయిపోతుందని. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు నేను చాలామందిని చూశాను. అలా ఎప్పుడూ ఉండకూడదు. ఎప్పుడూ కూడా ఒక సబ్జెక్టు పరంగా మనకి ఒక మర్యాద, ఒక రెస్పెక్టు అనేది ఉండాలి. It's a torch light for life అండి. ముందు గొయ్యి ఉందా లేకపోతే ముందు రోడ్ ఉందా అని చూసుకోవడంలో తప్పులేదు కదా. మరి అది తప్పు కానప్పుడు ఇది ఎలా తప్పు అవుతుంది? అంతేనా? మన సరళైన పద్ధతిలో మన జీవితం ముందుకు సాగిపోవడానికి మనం ఏర్పరచుకునే బాట ఒక సరళైన బాట. మనకి తెలిసి 2 నెలల్లో మనకి టైం కాదని, లేదు మనకి తెలిసి 5 నెలల్లో మనం ఏదన్నా చక్కగా మనం సాధిస్తే మనం చక్కగా జీవితంలో ఏదైనా ప్రమోషనో ఏదో సక్సెస్ ఏదో ముందుకు వెళ్తాము. మనం ఇన్నాళ్ళుగా పడ్డ కష్టం అంతా ఒకేసారి హరించిపోతుంది దేవా అని మనకు తెలుసు. అప్పుడు కూడా దుప్పటి కప్పుకుని పడుకుంటామా? ఎందుకు జాతకం చెప్పించుకుంటే సిగ్గేస్తుందని చేయం కదా. సో అదే రకంగా అందుకనే ఎప్పుడు కూడా ఎవరైనా చూపించుకుంటున్నప్పుడు మనం హేళన చేయడం కానీ, ఇంకా నేను చాలామందిని చూశాను, ఏదన్నా రెమెడీ ఉంటే <laughs> చెప్పండి అని అంటూ ఉంటారు. అంటే నాకు మిమిక్రీ అంటే చాలా ఇష్టం లేండి. సో ఏమవుతుందంటే అలా హేళన చేస్తూ అన్నప్పుడు ఆ రెమెడీలు కూడా వర్క్ అవ్వవండి అటువంటి వాళ్ళకి వర్క్ అవ్వవు. సో అందుకని ఎప్పుడు కూడా భయపడకుండా చాలా చక్కగా మీరు మీకు నమ్మకం ఉన్న వాళ్ళతో, మీకు మీ పంతులు గారి నమ్మకం అయితే సంతోషం. ఎవరైనా సరే మీరు ఆనందంగా ఉంటే ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఏడుస్తున్నారు అని కనుక నాకు తెలిస్తే అది చాలా బాధాకరమైన విషయం. అవునా? All the very best, good luck.